హాయ్ ఫ్రెండ్స్, అంటే ఇంతకుముందే గవర్నమెంటు 30 ఏప్రిల్ వరకు ఎవరికైతే 65 నిండి ఉంటాయో అంగన్వాడీ టీచర్లు కానీ హెల్పర్లు కానీ వాళ్ళు తప్పనిసరిగా రిటైర్మెంట్ తీసుకోవాలని ఆదేశాలు జారీ అయ్యాయి. దానికి సంబంధించి ఇప్పుడు కొత్త జీవో కూడా వచ్చింది. అంటే వాళ్లకు ఈ జూలై నుండి శాలరీ రాదు, వేయవద్దు అనేది ఆదేశాలు కూడా జారీ అవుతున్నట్లు తెలుస్తుంది. అయితే విషయాల్లోకి వెళ్తే 65 ఏళ్ళు దాటిన పదవీ విరమణ తప్పనిసరన్న ప్రభుత్వం. విధులకు రావద్దని అంగన్వాడీ టీచర్లు హెల్పర్లకు స్పష్టీకరణ. ఉత్తర్వులు జారీ చేసిన రాష్ట్ర మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ. రిటైర్మెంట్ ప్యాకేజీలో భాగంగా టీచర్కు 1,00,000, హెల్పర్కి 50,000 ఇస్తామని సర్కారు ప్రకటించింది. అయితే ఈ ప్రకటనకు ఈ ప్యాకేజీని పెంచకుండా రిటైర్మెంట్ కుదరదంటున్న సంఘాలు. విషయాల్లోకి వెళ్తే అంగన్వాడీ టీచర్లు హెల్పర్లు పదవీ విరమణను రాష్ట్ర ప్రభుత్వం కఠినతరం చేసింది. ఈ ఏడాది ఏప్రిల్ 30 నాటికి 65 ఏళ్లు పూర్తి చేసుకున్న టీచర్లు హెల్పర్లు తప్పకుండా రిటైర్ అవ్వాలని ఆదేశించింది. అలా కాకుండా నిబంధనలను అతిక్రమిస్తే వాళ్ళపై చర్యలు కూడా తీసుకుంటున్నట్టు స్పష్టం చేసింది. అయితే ఈరోజు దానికి సంబంధించి మహిళాభివృద్ధి శిక్షణ సంచకులు నిర్మల కాంతి వెస్లీ తరపున సంయుక్త సంచాలకులు కేఆర్ఎస్ లక్ష్మీదేవి మెమో విడుదల చేశారు. ఈ మెమోను రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా సంక్షేమాధికారులు, సిడిపిఓలు, ప్రాంతీయ సంయుక్త సంచాలకులకు ఆదివారం పంపించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన రిటైర్మెంట్ ప్యాకేజీపై అంగన్వాడీ టీచర్లు హెల్పర్లు పెదవి విరుస్తున్నారు. పదవీ విరమణ ప్యాకేజీ కింద అంగన్వాడీ టీచర్లకు 1,00,000, హెల్పర్లకు 50,000 చొప్పున ఆర్థిక సాయం అందిస్తున్నట్లు గత ప్రభుత్వము జీవో 10ని జారీ చేసింది. అయితే దానికి గాను అనేక నిరసనలు వ్యక్తమవడంతో అప్పటి ప్రభుత్వము దీనిని మార్పులు చేస్తామని హామీ ఇవ్వడంతో వాళ్ళు సమ్మెను విరమించుకున్నారు. అయితే ఇప్పటి ప్రభుత్వము దాని గురించి చర్చించడం కానీ ఏమీ చెప్పడం కానీ జరగడం లేదు. దానికి గాను ఈ సంఘాలు అనేవి దీనికి ఒప్పుకోవడం లేదు. కనీసము అంగన్వాడీ టీచర్కి 10 లక్షలు, హెల్పర్కి 5 లక్షలు అన్న రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలని ఖచ్చితంగా వాళ్ళు చెప్తున్నారు. లేకపోతే తదుపరి కార్యాచరణను వాళ్ళు ఆలోచిస్తామని ఆల్రెడీ వార్నింగ్ ఇవ్వడం జరిగింది.